ఇది ఏ నీ పేరేంటి?
వరకు ఆ మాట బయటికి రాలేదు.
మారాజపాడు, మహబూబ్నగర్ జిల్లా తాలూకా వనపర్తి.
ఆ నాలుగు వేల కోట్లు ఏమైనాయి? నిజాయితీగా ఉన్న చంద్రబాబు నాయుడు మాత్రం స్కిల్ డెవలప్మెంట్లో జైల్లో వేయడం జరిగింది.
అయితే మా అన్న మొత్తం భూమిని ఒకడు పట చేసుకున్నాడు.
ఎవరు? జగన్మోహన్ రెడ్డి.
భూమిలో పోలీసులు భూమిలో పోయడానికి పోలీసులు పోయి ఫోన్ చేస్తున్నారు.
ఇలాంటి లెక్కలు చాలా ఉన్నాయి.
పోలీసులు వచ్చి నన్ను పట్టుకొని పోతున్నారు.
క్యారీ అంతా పోతే కేటీఆర్ ఉన్నారు.
ఇంకా మొత్తం నాలుగు ఎకరాలు ఇరవై ఆరు గుంటలు మొత్తం ఒకటే పట చేసుకున్నాడు.
కేసీఆర్ గారు ఎడ్యుకేటెడ్, లండన్ నుంచి వచ్చాడు, చదువుకున్నాడు, మనం గౌరవించాం.
ఇప్పుడు ఆ భూమిలో పోనీస్తలేరు. కనీసం ఆరేళ్ళు అవుతుంది నేను తిప్పల పడబట్టి.
ఆయన ఎలక్షన్స్ ముందు ఆరు నెలల ముందు ఎంత పొగరుగా మాట్లాడాడంటే మామూలు పొగరు కాదు, ఫేస్ ఆయన ఫేస్ ఎలా ఉంటుందంటే ఒక షాడో షాడో ఫేస్ లా ఉంటుంది, అలా
ఆరేళ్ళ నుంచి ఇప్పటి వరకు ఏమది అవుతుంది. ఇంకా అంతా తిరిగిన మొత్తం కలెక్టర్ ఆఫీసు, ఆర్టీఓ ఆఫీసు మొత్తం తిరిగిన, కోర్టు కాడ నుంచి మొత్తం తిరుగుకుంటూ వచ్చిన. ఈడికన్నా వచ్చే సార్ ఏమన్నా అది చేస్తాడు ఏమన్నా అంటే ఈడికి వచ్చిన.
ఏమన్నారు అక్కడ ఆఫీస్?
మారిపోయాడు ఆయన.
ఆడేమన్నారంటే ఇంకా వస్తుంది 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 అంటున్నారు అంతే కానీ ఇంతవరకు యాది వచ్చలేదు.
కనువిని విద్య, చెట్టు నుంచి కాయ అన్నారు, ఆ చెట్టుకు గుర్తువాడు కూడా అంతే, అవినీతిలో కనిపెట్టాను నేను.
ఇంకా వాడు చేసుకుంటాడు మంచిగా, మా వాడు చేసుకుంటాడు తింటున్నాడు. నేనేమో ఊళ్ళోకి వెళ్ళి అక్కడ ఇక్కడ తిరుగుతాను. ఏదో ఒకటి చక్కగా అయితే లేదు సార్.
ఆయన ట్రంక్ పెట్టు లబ్బర్ చెప్పుకునేవాడు, ఆయన
ఇంకా
అంటే ఎన్ని రోజులు అయింది మీ సమస్య?
గురించి అంతా తెలుసు.
నా సమస్య ఆరేళ్ళకి వస్తుంది.
వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఊరు అంతా మేము తిరిగిన వాళ్ళు. ఆయన వేరే రకంగా ఉన్నాయి.
ఆరేళ్ళ నుంచి ఇంకా ఇదే ఇంకా తినేకి ఒక బట్టలు లేదు, యాది లేదు.
కేటీఆర్ ఏం చేశాడంటే లండన్లో రూరల్ ఏరియాలో ఎకరానికి ఎకరానికి మూడు ఎకరాలు ఫ్రెండ్స్ పంచిపెట్టి ఇవన్నీ బయటకు తీయాలి.
ఇంకా వాడు మంచిగా వాడు మంచిగా చేసుకుంటున్నాడు, తింటున్నాడు. వాడు దానికి నా ఆస్తి వాడే చేసుకుంటాడు, ఆస్తిలోకి రానిస్తలేడు.
చిక్కులు వేయండి,
ఆస్తిలోకి పోయడానికే ఇంకా కేసులు పెడితే కేసులు పెట్టి పోలీసులు వచ్చి పట్టుకుని పోతారు.
వేయండి. చేసిన అవినీతి రూపాయి ప్రజల సొమ్ము ప్రజల సొమ్ము.
దాన్ని ఎవరు అది చేస్తలేరు, ఎవరు పట్టించుకుంటలేరు. మన మండలం తిరిగిన వనపర్తిలో కలెక్టర్ ఆఫీసు, ఆర్టీఓ ఆఫీసు, కోర్టు ఇవన్నీ తిరిగి ఎవరు పట్టించుకుంటలేరు.
ఈ రోజు బియ్యం బస్తా ఐదు వేలు ఆరు వేలు అయిపోయింది బియ్యం బస్తా ఈ రోజుది ఎందుకు అయిపోయింది?
ఇంకా పట్టించుకోక ఇప్పుడు ఈ సార్ వచ్చినాము.
సోషల్ అవినీతి
అంటే వెరిఫికేషన్ చేయలేదా వాళ్ళు అక్కడ?
ఎవరు ఏం చేస్తలేరు సార్, ఎవరు పట్టించుకుంటలేరు సార్.
ట్రేడర్స్ రేట్లు పెంచేశారు, మిల్లర్స్ రేట్లు పెంచేశారు.
అది ఆరేళ్ళ నుంచి ఇప్పటి వరకు అయితే ఇంతవరకు ఎవరు పట్టించుకోలేరు.
అది ముందు ఇమీడియట్గా అది ఆఫ్ చేయాలి.
నేనేమో ఆయన కాకుండా నేనేం జరచేపులు అవన్నీ నాకు చేత కాదు.
ఓకే.
నేను నడిచి నడిచి అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఇక్కడ తిరిగి తిండి లేకుండా ఒక రకంగా అయిపోయింది.
తెలంగాణలో జరిగింది, అది
ఇంతవరకు ఎవరు పట్టించుకుంటారు?
మీరు వినతి పత్రం ఇవ్వడానికి వచ్చారా?
బయటికి రాలేదు. మీరు అది నేను
అవును సార్, ఇచ్చిన
ఇచ్చారా లోపల?
తీన్మార్ మల్లన్న గారు ఒకసారి ఆయన
రెస్పాన్స్ ఎలా ఉంది? ఏం చెప్పారు?
ఏ వాళ్ళు ఫోన్ చేసి చెప్తామన్నారు,
ఫోన్లో
చెప్తాను.
ఆయన
మిసేజ్ పంపుతామన్నారు.
మీ డాక్యుమెంట్లు అన్నీ చూసారా?
చూడు ఇంకా అదే మిసేజ్ చేసి అది చేస్తాను చెప్తాం ఒక వారం
తర్వాత ఏమన్నారు? ఇప్పుడు ఇరవై ఎనిమిది నుంచి ఆరో తారీఖు దాకా జిల్లా వైజ్గా మనకి అక్కడే మీటింగ్ ఉన్నాయి ప్రజావాణి.
ఇంకా తిరుగుతూనే కూడా సార్. అప్పటి నుంచి తిరిగితే ఇప్పటి వరకు ఏది అయితలేదు. అక్కడ పోలీసులు అది పట్టించుకుంటలేరు. పోలీసులు తోలుకుపోతారు, పోలీసు వాళ్ళు పెట్టుకుంటారు, తోలిస్తారు.
బయటికి ఎందుకు రాలేదు?
ఇంకా వాళ్ళు భూమి కాడుకోకు నీకు ఏమైనా ఆధారం ఉంటేనే భూమిలోకి రా, నీవు ఎవరివో ఏం కదా, నీవు మీ నాయన కొడుకు కావో ఏమని పోలీసు పోలీసులు అంటారు. ఇంకా నాకు ఎక్కడ అది లేక అక్కడ ఇక్కడ తిరిగి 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 ఇంకా లాస్ట్ ఇంటికి వచ్చిన.
అంటే మీరు ఎవరు ఏంటనేది విఆర్ఓకి తెలియదా?
ఈఆర్ఓకి తెలుసు, వాడు అంతా దిగిపోయింది కదా సార్. ఇప్పుడు మొత్తం ఎవరో ఈఆర్ఓ లేడు కదా, వాడు మొత్తం అదే అయిపోయింది.
తిరిగాడు
ఇంకా
అంటే గ్రామ స్థాయిలో మండల స్థాయిలో మీ డీటెయిల్స్ అయితే ఉంటాయి కదా, మరి
ఉండయి.
రూరల్ ఆయన
మీరు కారని ఎలా అన్నారు?
అయితే ఆర్టీ సార్
ఓ మీరు మీ నాయనకి మీ మీ కొడుకా కాదా అని అడిగారు కదా.
అడిగారు. అడిగితే మా మా ఊరు మా ఊరు మొత్తం కరాటే సార్ లేదా అభ్యర్థి అయితే ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరైతే మా నరసింహ ఇట్లా బతకనికి హైదరాబాద్ పోతే పిల్లలు తినమన్నందుకు హైదరాబాద్ పోతే వాళ్ళు లోపలనే పడ చేసుకున్నారు. ఇస్తా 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 అని ఇంతవరకు తీసుకొచ్చి వాళ్ళు భూమి రాసుకుంటే పడ చేసుకున్నారు. ఇప్పుడు నువ్వు దత్తు పోయినావు, నీకు భూమి లేదు అది లేదని అంటున్నారు అని సార్ చెప్తే ఇంకా సార్ రాసుకొని వచ్చిండు. అయితే ఆర్టీఓకి వెళ్ళి కాగితం ఏమని వచ్చింది, ఈ దొంగ పాస్ బుక్లు ఉన్నాయి డిలా చేసి చెరో పాస్ బుక్ భూమి మంచి ఇచ్చి అది తీసుకుపోయి కోర్టు వేసారు మావాడు. కోర్టు వేసినాక ఇంకా ఓడో వకీలు పెట్టి నేను వకీలు పెట్టి నా నా వకీలు ఓని వకీలు ఇద్దరు ఒకటైన ఎక్కడ తెలియదు. ఓని మాటనే మాట్లాడతారు. నా నేను పెట్టుకున్న వకీలు ఓని మాటనే మాట్లాడతారు. ఏమన్నా ఖచ్చితంగా నీ కాగితాలు నేను తీసుకోను, నేను అది చేయను ఇది చేయను చెప్పి ఇవే కాగితాలు ఇచ్చిన ఒరిజినల్ ఇప్పటి వరకు వకీలుకు ఇప్పటి వరకు ఏం చక్కగా చేస్తారు సార్. ఏం మాట్లాడినాడు ఏంది ఇది? ఇంకా ఏమన్నా సార్ సార్ తోటి అయినా కలిస్తే మరి సార్ ఏమన్నా అది చేస్తారు ఏమన్నారు. నీకు వచ్చిన సార్ మొన్న వచ్చిరా మొన్న వచ్చే ఇట్లే మాట్లాడిపోతే దాన్ని పంపలేదు. ఇప్పుడు మళ్ళీ ఇవ్వాలి వచ్చారు.
అంటే మొన్న వినతి పత్రం ఇవ్వలేదా మీరు?
ఇచ్చినాము ఇచ్చినాము అన్ని ఇచ్చినాం కానీ కాకపోతే ఇచ్చేదులు యావి రాలేదు సార్, రాలేదు.
మెసేజ్లు వస్తాయి కదా, రాలేదు,
ఎవరో కావాలన్నారు.
వారం కావాలి. అంటే ఇప్పుడు ఇవాళ కూడా ఇచ్చారు అదే సమస్య, అదే సమస్యనా వేరే సమస్య?
ఇవాళ అదే లేదు అదే సమస్య, ఇదే సమస్య, ఇవే కాగితాలు ఇవే సమస్య.
ఇప్పుడు ఇరవై ఎనిమిది నుంచి ఆరు జనవరి ఆరు దాకా మీ ఊర్లోనే ప్రజావాణి పెడుతున్నారు. మీరు అక్కడ కూడా అడిగి తెలుసుకోవచ్చు. మీ ప్రాబ్లం ఎక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు అక్కడనే మాట్లాడి తెలుసుకోవచ్చు. ఇక్కడ దాకా వచ్చే అవసరం లేదు.
ఏమో సార్ తెలియక మాకేం తెలియదు కదా సార్. ఇది ఏదో ఇంకా ఆలోచించి వచ్చినామంటే ఇంకా అవుతుంది కదా వీడికన్నా పోతే అవుతుందేమో అన్నట్టు వచ్చినాం. ఇంకా మరి ఆ సార్లు ఏం చేస్తారో ఏం చేస్తారో
చేయాలనే వచ్చాం సార్, కావాలనే.
ఏం సార్.